Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఏందన్ ఏంటంటే ఇంకా మీ చీరలతో అయితే ఇంకా మీ ముందుకైతే వచ్చేసినానబ్బా. ఏంది బా సాయి చీరలతో ఈరోజు మా ముందుకు వచ్చేసిందని అనుకుంటున్నారా? ఇవన్నీ నావి కాదండి చీరలు అయితే. ఇంక ఇవైతే ఇంకా కుచ్చెళ్ళు వేయడానికి అయితే ఇంక ఇచ్చారనమాట. ఎందుకంటే మా ఊర్లో ఇంకా మార్చి పద్నాలుగున అయితే యాడికి తిరునాళ్ళు అయితే జరుగుతుందబ్బా. ఇంకా నేనైతే చీర కుచ్చెళ్ళు వేస్తానన్నమాట ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడైతే. ఇంకా చాలామంది ఇస్తూ ఉంటారు. ఇంక ఇప్పుడైతే ఈ శారీస్ అన్నీ ఇచ్చారనమాట. ఇంకా పండగ ముందర కదా, ఇంకా మాకు ఇస్తూనే ఉంటారనమాట చీరలు కుచ్చెళ్ళు వేయడానికి అయితే. ఇంకా ప్రస్తుతానికైతే ఇవి ఇచ్చారబ్బా. ఇంకా పండగ అయితే ఇంకా వారం ఉంది కరెక్ట్. ఇంక ఇప్పుడైతే ఈ శారీస్కి అన్నిటికైతే ఇంకా కుచ్చెళ్ళు వేయాల నేనైతే. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక ఈ శారీలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఒకసారి అయితే ఇంకా మీ ముందుకు వచ్చి అయితే ఈ శారీస్ని చూపిద్దామనేసి అయితే ఇంక వచ్చానమాట. నాకైతే శారీస్ చాలా బాగా నచ్చాయి అబ్బా, అందుకనేసి అయితే మీకు చూపించాలనుకున్నాను. మీకైతే ఇంకా ఏమి నచ్చాయో అవైతే ఒకసారి అయితే కామెంట్ చేయండి, మీకు ఏ శారీ నచ్చింది అనేసి అయితే. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇచ్చిన చీరలు అయితే మీకైతే చూపిస్తున్నా చూడండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి అయితే ఇంకా ఈ ఒక్క కలర్ అనమాట. ఒక్క కలరు సిల్వర్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇంకా ఒక్క కలర్ని ఇది నసీం కలర్ అని కూడా అంటారేమో. ఇంకా తర్వాత అయితే చూడండి ఈ శారీ ఎంత బాగుంది కదా అసలుకి, రెండు కాంబినేషన్స్. ఇంకా నాకైతే చాలా బాగా అనిపించింది కలర్ కాంబినేషన్స్ శారీ అయితే. ఇంకా దీనిలోకి అన్నీ అయితే ఇంకొకసారి జిగ్జాగ్ చేయించి అయితే ఇంకా వేయాలన్నమాట నేను శారీ కుచ్చెళ్ళు. అదైతే ఇంకా ఇంకా ఇదైతే ఇంకా ఏమంటారు పళ్ళు అనమాట, పళ్ళు. ఇంక ఇదైతే ఇంకా ఇట్లా ఉందన్నమాట చీర కాంబినేషన్ అయితే. నాకైతే చాలా బాగా అనిపించేసింది. ఇంకా ఇట్లాంటి శారీ అయితే నాతో కూడా లేదనమాట, తీసుకోవాలా, బాగుంది. అంచు చూడండి అసలు బార్డర్ చాలా పెద్దగా వచ్చింది కదా, సిల్వర్ కాంబినేషన్తో వైట్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది అసలు పళ్ళు అయితే. నాకేమనిపిస్తుంది అంటే ఈ శారీలు చూస్తుంటే ఇంకా ఇట్లా ఫ్రాక్స్ ఉంటాయి కదా, లంగా ఓణి అలాంటివి అయితే ఈ శారీస్తో అయితే బార్డర్ పెద్దగా ఉన్నాయి కదా, చాలా బాగా అనిపిస్తాయి, అట్లా అనిపించింది నాకైతే. ఇంకా ఈ శారీ అయితే ఇంకా అనమాట ఫస్ట్ శారీ అయితే ఇంక ఇది. దీనికైతే ఇంకా కుచ్చెళ్ళు వేయాలన్నమాట. చూడండి నాకైతే బాగా అనిపించింది ఈ శారీ అయితే. ఇంకా దీన్ని అయితే నేను ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నా. ఇంక ఇవన్నీ ఒకరోజు ఇంకా జిగ్జాగ్ ఇచ్చి వేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ శారీ అయితే మనం చూద్దాము. ఇంకొక పట్టు శారీ అనమాట. ఇది చాలా వెయిట్లెస్ అనమాట శారీ అయితే, చాలా బాగుందనమాట. కనకమ్మర కనకంబరాల కలరు, తర్వాత వచ్చేసి అయితే లైట్ గ్రీన్ కలర్ అనమాట, చిలక పచ్చ కలర్ అనమాట మా భాషలో అయితే. ఇంకా చా చూడండి దీనికైతే ఇంకా ఆల్రెడీ అయితే కుచ్చెళ్ళు అయితే వచ్చాయి కదా. ఇంక ఇవైతే చాలా పెద్ద పెద్దగా అక్కడక్కడ దూర దూరంగా ఉన్నాయన్నమాట. ఇంక ఇవి వాళ్ళకి నచ్చలేదన్నమాట. ఇంకా దీన్ని అయితే కట్ చేసి అయితే ఇంకా నేను ఏదైనా మంచి డిజైన్లో అయితే ఇంకా కుచ్చెళ్ళు వేయాల.
చూడండి చాలా బాగుంది కదా అసలు శారీ అయితే. ఇదైతే చాలా అంచు కూడా చాలా బాగా వచ్చింది, బార్డర్ కూడా కనకాంబరాల కలర్ అనమాట, చిలుక పచ్చ కలర్, రెండు కాంబినేషన్ సూపర్ అదిరిపోతుంది ఎవరు కట్టుకున్న వాళ్ళైతే. ఇంకా చూడండి లోపలైతే ఈ విధంగా ఉంది. పళ్ళు అయితే ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. చాలా బాగున్నాయి కదా అసలు శారీస్ అయితే. బార్డర్ ఇంకా రెండు కూడా బాగా అనిపించాయి బా చీరలు అయితే. కొంచెం వెయిట్లెస్ కూడా ఉందన్నమాట చీర. మనం ఎంత పట్టు చీరలు కట్టినా వెయిట్లెస్ ఉంటే ఎక్కువసేపు కట్టుకోలేం, కంఫర్ట్ అనిపించదు అబ్బా. ఇంకా వెయిట్లెస్ ఉంటే ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు అనమాట. ఎవరైనా సన్నగా ఉన్న వాళ్ళైనా లావు ఉన్న వాళ్ళైనా చాలామంది అయితే ఇంకా వెయిట్లెస్ చీరలని ఇష్టపడతారు. పట్టు ఉండాలా, అటు వెయిట్లెస్ కూడా ఉండాలన్నమాట. గ్రాండ్ లుక్ కూడా ఇవ్వాలా. ఇంకా అట్లాంటి మోడల్లో అయితే ఇది ఒక శారీ అనమాట. చాలా బాగుంది కదా కలరు. ఇంకైతే ఇంకొక శారీ, ఇప్పుడైతే ఇంకా రెండు శారీలు చూసాం కదా, ఇంకొక శారీ అయితే చూద్దాము. చూడండి అబ్బా ఈ కలర్ అయితే చాలా బాగుంది కదా, చీర షైనింగ్ కూడా ఉంది. ఇది కూడా చాలా వెయిట్లెస్గా ఉందన్నమాట శారీ అయితే. చాలా అంటే చాలా, ఇంతకుముందు చూసిన శారీ కంటే ఇది ఇంకా చాలా వెయిట్లెస్ ఉంది. ఇంకా ఎట్లా కూర్చు ఎట్లా కట్టుకుంటే అట్లా కూర్చుంటుంది అనమాట శారీ అయితే. చాలా బాగుంది. ఇంకా మా ఊర్లో పట్టు చీరలు ఫేమస్ అబ్బా, ఎందుకంటే మా ఊర్లో పట్టు చీరలు నేస్తారనమాట. ఇంకా పెద్ద పెద్ద షాపులు కూడా ఉన్నాయి పట్టు చీరలువి. ఎక్కడెక్కడో పల్లెల నుంచి వచ్చి కూడా మా షాప్ ఇక్కడున్న షాపులలో అయితే ఇంకా పట్టు చీరలు పెళ్ళి పెళ్ళి షాపింగ్ అయితే చేస్తారబ్బా. ఇంకైతే ఇంక ఈ చీర చూడండి చాలా షైనింగ్ ఉంది. ఇంకా వీడియోలో అయితే మీకు షైనింగ్ అయితే కనిపించలేదు, కానీ రియల్గా చూస్తే మటుకు చీర చాలా షైనింగ్ ఉందబ్బా అసలు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా అసలు, నాకైతే చాలా నచ్చిందనమాట ఈ చీర అయితే. ఇదైతే ఇంకా పళ్ళు అనమాట. ఇంక ఇందాక చూపించినది అయితే బ్లౌజు. ఇంక ఇది కూడా అంతే సేమ్ అనమాట. ఈ శారీలంతా కూడా బ్లౌజ్ పక్కన తీసేసి జిగ్జాగ్ చేయించి అయితే ఇంకా కుచ్చెళ్ళు అయితే వేయాలన్నమాట. చూడండి చాలా బాగుంది కదా కలర్ అయితే, ఇంకా శారీ కూడా బాగుంది. ఇంక ఇదైతే పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ శారీ అయితే ఇంకా పక్కన పెట్టేసి ఇంకొక శారీ అయితే చూద్దాం. ఇది ఇంకొక శారీ అయితే ఇంకా పట్టు శారీ అనమాట. ఇంకా ఇది కూడా బ్లౌజ్ కూడా కుట్టించలేదు. బాగుంది కదా అసలు శారీ ఇది కూడా చూద్దాం. వీడియోలో అయితే ఇంకా లైట్ కలర్ అయితే వస్తుంది. ఇంక దీన్ని అయితే ఇంకొకసారి అయితే ఇంకా ఓపెన్ చేద్దాం. వాళ్ళు ఇంకా ఓపెన్ కూడా చేయనట్టు లేరు. అంతేనబ్బా, ఫస్ట్ అయితే ఇంకా కుచ్చెళ్ళు వేసి పెట్టేసుకుంటారు, తర్వాత అయితే ఇంకా బ్లౌజ్ని అయితే కుట్టడానికి ఇస్తారు. ఎందుకంటే కుచ్చెళ్ళు వేసేవి ఇంకా చాలా తక్కువ అనమాట మా ఊర్లో వేసేవాళ్ళు. అందుకనేసి అయితే ఫస్ట్ కుచ్చెళ్ళు వేయించుకుంటారు. అది కాక ఇంట్లో నాకు చాలా పని ఉంటుంది అబ్బా, అందుకనేసి అయితే తొందరగా అయితే ఇంకా ఇచ్చారనమాట. చూడండి చాలా బాగుంది కదా. ఇంకా సెల్ ఇట్లా కెమెరాలో అయితే అసలు చాలా లైట్గా కనిపిస్తుంది కలరు, కానీ థిక్ కలర్ ఉందనమాట. ఇంకా కెమెరాకి అయితే ఇలాంటి కలర్ కనిపిస్తుంది చూడండి. కింద వేసాక థిక్ కలర్ కనిపిస్తుంది చూడండి. చాలా పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది కదా అసలు.
నాకైతే చాలా బాగా అనిపించింది శారీ అయితే. ఇంకా ఇదైతే చూడండి పింక్ అనమాట. వీడియోలో అయితే చాలా అంటే చాలా డల్ కలర్లా కనిపిస్తుంది, కానీ రియల్గా చాలా బాగుందనమాట కలర్ అయితే. ఇంకా చూడండి ఒకసారి బార్డర్ అయితే సిల్వర్తో, ఇంకా silver and pink colour and gold colour అంటే ఇంకా కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి నెమలీలు కూడా ఉన్నాయి కూడా, అవి కూడా చాలా బాగా అంచు బాగుందనమాట. ఇంక ఇదైతే బ్లౌజ్ అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఇదైతే ఇంకా పళ్ళు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా ఎందుకులే అయితే ఇంకా చెడిపోయేది, ఇంకా వాళ్ళే మిషన్కి ఇస్తే ఇంకా వాళ్ళే కట్ చేసి ఏది బ్లౌజో ఏది అని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళే చేస్తారనమాట. ఇంకెందుకంత చెడిపీకడం అనేసి అయితే ఇంకా నేను తీయట్లేదు. నేను కూడా అంతగా చూడలేదబ్బా, ఈ వీడియోస్ చేసేటప్పుడే ఈ శారీని చా చూస్తున్నాను. వాళ్ళు ఇచ్చారు కానీ నేను దానిని చూడలేదు, ఇంకా వీడియోలోనే చూస్తాను. ఇదైతే నిజంగా అంటే కలర్ చాలా బాగుంది, కానీ వీడియోలోనే ఇంత డల్గా కనిపిస్తుంది. షైనింగ్ కూడా చాలా బాగుందనమాట. పట్టు శారీ షైనింగ్ ఉంటే ఆ లుక్కే వేరబ్బా. ఇప్పుడైతే ఇంక ఈ శారీ కూడా అయిపోయింది. ఇంకొక శారీ అనమాట. ఇంకొక శారీ అయితే ఇంకా మీ ముందుకు వచ్చాను చూడండి. ఇంక ఇది కూడా నాకు ఈ కలర్ ఏమంటారు అనేది అర్థం కావట్లేదు. చాలా బాగుంది కదా అసలు కలరు, చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఫస్ట్ ఇది ఓల్డ్ మోడల్ అనమాట ఈ డిజైన్ అయితే, కానీ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది అబ్బా ఈ అసలు నిజంగా నాకు ఆ బార్డర్ అట్లా లైన్స్ చూసారా మీరు మధ్యలో, ఆ లైన్స్ చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది ఇది మా అమ్మ వాళ్ళు కట్టుకున్నప్పుడు, అమ్మమ్మ వాళ్ళు కట్టుకున్నప్పుడు నేను అదే అట్లాంటి బార్డర్లు అట్లా చూసాను అనమాట లైన్స్. కానీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నా మన శారీస్లో కూడా ఇట్లా ఇప్పుడు ట్రెండింగ్లో శారీస్లో కూడా ఇట్లా వస్తాయి అనమాట, ఓల్డ్ is gold అన్నట్టుగా. ఇంకా చూడండి ఇంక ఇప్పుడైతే ఇదైతే ఇంకా చీర కలర్ నాకు నేరేడు పండు కలరా ఏదో నాకు తెలియదు, థిక్ గ్రీన్ కలర్ అనమాట. ఇంకా అసలు సూపర్ కాంబినేషన్ శారీ కట్టుకున్న అద్దరిపోతుంది లుక్ అయితే ఇంకా అసలు చూడండి. ఇంక ఇప్పుడైతే ఇదైతే పళ్ళు అనమాట. దీనిలో కూడా బ్లౌజ్ ఇంకా తీయలేదు. పండగ ఇంకా వారమే ఉందన్నమాట. వీళ్ళు ఇంకా అసలు బ్లౌజే కుట్టించుకోలేదు, ఎప్పుడు కుట్టించుకుంటారో ఏమో మరి. కుచ్చెళ్ళకే ముందు ఇచ్చారు. కలర్ అయితే ఇది కూడా చాలా బాగా అనిపించింది కదా, నా నాకైతే కలర్ బాగా అనిపించింది. ఇంకా చూడండి ఇంకా ఇప్పుడైతే ఇంక ఈ శారీస్ అన్నీ అయితే ఇంకా ఇవే అనమాట. ఇంకా ఇంక ఇప్పుడు ఇవి కాకోకుండా ఇంకా కూడా ఇస్తూనే ఉంటారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ చీరలు ఇచ్చారు. ఇంకా ఈ చీరలతో అయితే మేము ముందుకు వచ్చేసినాను. మీరు ఏం చేస్తారంటే ఈ శారీలలో ఏ శారీ బాగుందో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ ఇంకా తర్వాత అయితే ఇంకా పండగ కదా, చాలా పనులు ఉంటాయి అబ్బా. ఇంకా ఇవైతే ఇంకా నైట్ నైట్ టైమ్స్ వేయాలన్నమాట ఈ శారీలను అయితే. ఇంకా పగలు అస్సలు అవ్వదు, ఇంక ఇంట్లో పనులు ఉంటాయన్నమాట. దేవుడి పటం ఎక్కినాడంటే ఇంకా వారం రోజులు పనులే ఉంటాయి ఇంకా. అందుకనేసి అయితే ఇంకా ముందుగానే ఇచ్చారు కాబట్టి నేను నైట్ టైమ్స్ ఇవి జిగ్ జాగ్ ఇచ్చేసి అయితే ఇంకా నైట్ టైమ్స్ అయితే దీనిలోకి అయితే నేను వేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs.